Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి ఇప్పటి వరకు మనం చిన్న చిన్న చిరు వ్యాపారాల గురించి మా వీడియోలు మీరు చాలా చూశారు. మరి ఆ వీడియోలు చూసినందుకు మనకి YouTube నుంచి మొదటి సంపాదన మాకు వచ్చింది. అంటే మేము యాడ్సెన్స్ ఇవన్నీ చాలా చెక్ చేసుకొని, అవి చేసుకొని, ఇవి చేసి చాలా వర్కులు చేసుకున్నాం. దాని మీద ఇవన్నీ సెట్టింగ్లు చేసుకొని మాకు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు తారీఖు లోపు డబ్బులు పడతాయని చెప్పేసి YouTube వాళ్ళు మనకి మెయిల్ పంపించారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చినందుకు సంతోషం. అది మీ అందరి దయ వల్లే మీరు వీడియోలు చూడబట్టి మాకు ఈ కొద్ది సంపాదన అసలు ముందు అసలు రావటమే చాలా సంతోషం, మాకు చాలా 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 సంతోషం. అయితే ఫ్రెండ్స్, మీరందరూ మా వీడియోలు చూసి మాకు ముందుంచి నడిపించాలని, ఇంకా ముందుంచి అంటే మమ్మల్ని ముందుకు నడపాలని చెప్పి మిమ్మల్ని సదా మీ అందరినీ కోరుకుంటూ మరి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు మాకు ఆ మొదటి సంపాదన వచ్చినందుకు ఒక్క నిమిషం, ఆ మొదటి సంపాదన మాకు వచ్చినందుకు చాలా చాలా ఇద్దరికి సంతోషంగా ఉందండి. ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి ముందుగా పొద్దునే పంపించేశాము. మరి ఈ వచ్చిన శుభ సందర్భంలో మాకేంటంటే YouTube నుంచి కొంత డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు ఊరికే మీకు చూపిస్తాను, ఎంత అనేది గెస్ చేసి మీరు చెప్పండి. నేను ఒక పూర్తిగా మనం చెప్పకూడదని చెప్పి చాలా మంది అన్నారు, మరి అది నేను తర్వాత చూపిస్తాను. ఆ సంతోషంలో కూడా మేము ఇప్పుడు ఈ డబ్బులు చూపించడానికి కారణం ఆ చూపించామా. ఫ్రెండ్స్ చూడండి, మాకు ఏంటంటే అసలు ముందు రావటమే చాలా అదృష్టం అండి. ఎందుకంటే YouTube నుంచి డబ్బులు వచ్చినాయి అంటే మన వీడియోస్ బాగా ముందుకు వెళ్ళబట్టే కదా మనకి వాళ్ళు కాస్త రూపాయి అనేది మొదటి సంపాదనగా మేము సంపాదించుకున్నాం. ఇంకా మీ దయ వల్ల మీరు మా వీడియోలు చూసి మమ్మల్ని ఇంకా ముందుంచి నడిపించి ఎలాంటి సంపాదనతో మమ్మల్ని నడిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఏంటంటే మేము పేదవాళ్ళం, బాగా పేదవాళ్ళమే అయినా మాకు దేవుడు దయదలిచి మాకు ఈ రోజు ఈ YouTube సంపాదన కొద్దిగా వచ్చినా ఎంత వచ్చినా మాకు చాలా సంతోషం సంతోషం సంతోషంగా ఉంది. అది మీ అందరి వల్ల, మీ అందరూ మా వీడియోలు చూడడం వల్ల మాకు ఈ కొద్దిపాటి డబ్బులన్నా వచ్చినా చాలా సంతోషంగా ఉంది. దీని ఈ డబ్బులతో నేనేంటంటే మొదటగా వచ్చిన సంపాదనతో ఇంట్లో మా వాళ్ళకి బిర్యానీ చేసి పెడతానని చెప్పి ముందుగానే చెప్పేశాను. వాళ్ళ కోసం ఈ బిర్యానీ నేను రెడీ చేసుకున్నాను ఉన్నానండి. ఇది మీకు నేనేంటంటే ఒక అంకి చెప్తాను, ఆ అంకిని బట్టి మీరు లెక్కలేసుకోండి. నాకు వచ్చింది పర్వాలేదు, నాకు ఎంత వచ్చినా సంతోషం, నేను సంతోషపడతాను, నాకు అలాంటిది ఏం లేదు. అమ్మ నీకు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి.
దగ్గర పెట్టుకో, మైకి దగ్గర పెట్టుకొని మాట్లాడు.
చాలా సంతోషంగా ఉందండి డబ్బులు. ఇదే ఫస్ట్ మాది.
ఫస్ట్ ఫస్ట్ YouTube నుంచి డబ్బులు రావటం.
first YouTube నుంచి డబ్బులు వస్తాం, మాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ వస్తాయా రావని కూడా మాకు డౌట్.
అసలు రావనుకోలేదండి, భలే వచ్చేసినాయి, టయానికి భలే వచ్చినాయి. ఇంకా వారంలో వస్తాయి, వారం వస్తానే గప్ చెప్పుగా వచ్చేసినాయి. నిన్న మధ్యాహ్నమా నిన్న మధ్యాహ్నం పడినాయి అంటండి.
నిన్న వచ్చినాయి, మధ్యాహ్నం పడినాయి. నిన్న మధ్యాహ్నానికి మన అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయిపోయినాయండి. ఓకే, ఆ దేవుడి దయ వల్ల, మరి మా దయ వల్ల, కొన్ని కొన్ని మేము మీ దయ వల్ల ఎక్కువగా మీరు ఆ మీరు చూడబట్టే.
మీ దయ వల్ల, జనాల దయ వల్ల, ప్రజల వల్ల మాకు వచ్చినాయి. మీ అదే మీ చూడ వల్లే మాకు ఈ డబ్బులు వచ్చినాయండి.
ఆ ఆ ఆహా ఓహో ఓహో ఆ నవ్వుతుంది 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 నవ్విస్తా, మిమ్మల్ని కూడా నవ్విస్తానండి.
చాలా సంతోషంగా ఉంది.
ఇక నుంచి కొన్ని కామెడీ వీడియోలు కూడా మేము చేస్తూ ఉంటాము.
ఆ,
అంటే వీడియోలు చేస్తాము, షార్ట్స్ చేస్తాము, కొంచెం వీడియోలు కూడా చేసి మిమ్మల్ని నవ్వించడానికి మేము చాలా వరకు ప్రయత్నిస్తాము. మిమ్మల్ని నవ్వించడమే ఇక నుంచి నేను పని పెట్టుకుంటాను.
మాకు ఆ,
మీరు పనే కాదు, చిన్న చిన్న పనులే కాదు, మనకి మనకి చిన్న చిన్న పనులే కాదు, ఇంట్లో చేసుకున్న కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా మేము నెక్స్ట్ నుంచి మొదలు పెడతాము.
ఇంట్లో ఈ
అవన్నీ మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్, ఏదైనా సరే పట్టుదల ఉండి సాధించాలా కానీ మీరు కూడా సాధించవచ్చు. మీరు కూడా చిన్న ఛానల్ కానీ ఏదైనా పెట్టుకొని ఏదైనా ఒరిజినల్ కంటెంట్ తో మీరు ఏ మ్యూజిక్ లేకోకుండా వాడి చక్కగా మీరు షార్ట్సే కానీ వీడియోసే కానీ మీరు చేయగ చేయగలిగితే మీరు కూడా ఇలాంటి మొదటి సంపాదనతో మీరు కూడా సంపాదించుకోవాలని చెప్పి మా ఆకాంక్ష, మా కోరిక.
ఆశ.
మీరందరూ కూడా కలిసి ఫ్రెండ్స్ నేను ఇలా మాట్లాడతాను ఏమనుకోబాకండి. మీరు కూడా అంటే కొంతమంది ఫేస్ చూసి మాట్లాడంటే, చూపించి వీడియోలు చేయాలంటే చాలా మందికి భయం. మాకైతే ఆ భయం పోయింది, నాకు అసలు ఆ భయమే లేదు. ఫస్ట్ లో తడబడ్డాను, అసలు కెమెరా ముందు నుంచి ఉంటే సిగ్గుపడ్డాను, అసలు మన మన మొహాలు ఎవరు చూస్తారా రా బాబు అనుకునేవాడిని నేను. ఈ రోజు దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల, మీరే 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 హీరోలు, మీరే మాకు అండా, మీరే మా వీడియోలు చూస్తారని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. సరే, ఈ డబ్బు గురించి నేను ఒక అంకె చెప్తాను, ఆ అంకెని బట్టి మీరు లెక్కలేసుకోండి. నేను ఒక ఆ ఒక మామిడి ఒక మామిడి పండు కొనుక్కున్నాను. ఆ మామిడి పండు ధర వచ్చి దగ్గర దగ్గరగా ఒక కాయ వెల వచ్చి ఐదు వందల రూపాయలు. ఊరికనే అంటే మనకి ఎగ్జాంపుల్ గా చెప్తున్నా. ఒక మామిడి పండు ధర వచ్చి ఐదు వందలు. అలాంటి ఐదు వందలు ఒక పండు అంటే మనకి ఎన్ని అంటే ఎస్టిమేషన్ వేసుకోండి. పండు వచ్చి ఐదు వందల రూపాయలు. ఆ ఎక్స్ట్రా ఒక చిన్న పండు కూడా కొనుక్కోవచ్చు. ఒక ఆ కాయ వచ్చేసి చిన్న కాయ కూడా కొనుక్కోవచ్చు. అర్థం చేసుకోండి. మొత్తం మనం కొనాల్సిన పళ్ళు ఆ ఎన్ని?
ఎనిమిదా?
పది ఐదులు యాభై, ఐదు వేలు, మూడు ఐదులు ఆరు ఐదులు ముప్పై,
చెప్పేది నాకు.
పదహారు అనమాట. అర్థం చేసుకోండి, పదహారు పళ్ళు కొనుక్కోవచ్చు మనం. ఆ సరేనా ఫ్రెండ్స్, మరి మీరు అది అర్థం చేసుకోండి. పదహారు పళ్ళు కొనుక్కోవచ్చు. పండు వచ్చి ఒక ఐదు వందల రూపాయలు అనుకోండి, అవి పదహారు పళ్ళు కొనుక్కోవచ్చు. సరే ఫ్రెండ్స్, నాకు వచ్చినందుకు సంతోషంగా ఉంది, బాగానే ఉంది. దీనికోసం మేము ఏంటంటే ఈ రోజు ఇంట్లో బిర్యానీ చేసుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నామండి. ఒక్కసారి చూడండి. ఇవి ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్నాను. ఇవి మసాలాలు, బిర్యానీకి మసాలాలు చేశాను. చికెన్ కర్రీకి మసాలాలు కూడా రెడీ చేసుకున్నానండి. ఆ ఇది కూడా పైకి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది బాసుమతి రైస్, అంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ. కేజీ వచ్చి రెండు వందల రూపాయలు. అంటే నెక్స్ట్ లాంగ్ బాగుంటుంది అని చెప్పేసి నేను కొనుక్కున్నాను. మేము మామూలుగా నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు వాడుతూ ఉంటాను. దీని పేరు చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ లాంగ్ రైస్ చాలా బాగుంటాయి, రెండు వందల రూపాయలు. పెట్టు. ఇవి ఆనియన్స్, ఇదిగోండి కొత్తిమీర, పుదీనాకు ఆ కర్రీలోకి అనమాట. ఇవి ఈ టమాటాలు, ఇగో మసాలా పేస్ట్, అన్ని సరంజామా అన్ని ఇక్కడ పెట్టుకున్నాం, మీకు కనబడతా ఉంటది. పెరుగు, ఇగో ఆనియన్స్ కటింగ్స్. ఇది చికెన్ కర్రీకి అండి. ఇది చికెన్ కర్రీకి మేము మొత్తం ఫైవ్ నెంబర్స్ మేము అంతే. మా ఇంట్లో వాళ్ళ వరకే చేసుకున్నాం. మేము బయట వాళ్ళకి ఎంత పెట్టి అంత ఓపిక మాకు అంత లేదు మాకు. చికెన్ కర్రీకి ఒక హాఫ్ కేజీ పక్కన పెట్టాను, మసాలా పెట్టి పక్కన పెట్టించేసాను. ఇది కూడా చూపించమ్మా. ఇది మారినేట్ చేసుకున్నాను. ఇది దేనికి? బిర్యానీకి. ఒక నాలుగు జాయింట్లు, నేను జాయింట్ తిన్నాను, మా పిల్లలకి జాయింట్ల కోసం నాలుగు జాయింట్లు కొట్టించాను. మొత్తం రెండు కేజీలు కూరండి ఇది. ఆ ఈ రోజు వచ్చి కాస్ట్ వచ్చి దీనికి మేము ప్రస్తుతానికి ఒక ఆర్ఆర్లో తెచ్చుకున్నాం. చెప్పచ్చో లేదో నాకు తెలియదు, అక్కడ మట్టుకి కొంచెం కాస్ట్గానే ఉంది, ఐదు వందల రూపాయలు కర్రీ. మా వాళ్ళకి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. చికెన్ కర్రీ చూసి ఇది ఇది దమ్ముకి దమ్ బిర్యానీ చేసుకుంటున్నాను. దమ్ బిర్యానీ నేను ఎక్స్పర్ట్గా అంటే ఎప్పటి నుంచో చేస్తున్నాను. బయట వద్దు నాకు ఇంట్లోనే కావాలని చెప్పేసి పిల్లలు అన్నారు. నేనంటే కొంచెం బాగా చేస్తాను, మరి టేస్టీ టేస్టీగా మంచి దమ్ బిర్యానీ చేసి వాళ్ళకి అందించే ప్రోగ్రామ్ కూడా పెట్టేసుకున్నాను మీకు ఈ వీడియో చూపించడానికి. ఆ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కాదు మీరు ఎవరైనా సరే ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, మీరు కూడా మంచి మంచి వీడియోలు మంచి మంచి కంటెంట్తో మీరు చేసి ఇలాంటి సంపాదనలు మీరు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి మా కోరిక. మీరు మ్యూజిక్లు అలాంటివి ఏం వాడబాకండి. మాకైతే చాలా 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 సంతోషంగా ఉంది. అమ్మ నీకు ఎలా ఉంది?
బాగుందండి, చాలా సంతోషంగా ఉందండి. మీరు కూడా ఇది చక్కగా తీసుకొని మీ ఇక్కడ తప్పించుకోండి డబ్బులు.
ఏం తీసుకుంటారు ఏం తీసుకుంటారు ఏమంటే ఆమె ఏం చేసుకుంటే వీడియో ఏదైనా వీడియో ఛానల్స్ పెట్టి చేయడం అని చెప్పి చెప్తున్నారండి.
అదే మాట్లా ఏదో ఛానల్ ఏదో ఛానల్ తీసుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టం. ఏదో మాట్లాడతామన్నా చేస్తామన్నా వంటలు చేస్తామన్నా ఏమైనా వెరైటీలు స్వీట్లు చేసుకోవాలన్నా ఏమన్నా చేసుకొని మీ ఇక్కడ మీరు సంతోషపడతారు. మీరు కూడా వచ్చి
ఏ ఏ ఏదైనా మనం వీడియోలు చేసుకోవాలనుకుంటే మంచి కంటెంట్ ఎత్తుక్కొని మీరు చేసుకొని మాకులాగా ఎలాగా మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మా Venkatarao vlogs తర్వాత తరపున మీరందరూ కూడా ఇప్పుడు ఇంత ముందు మమ్మల్ని ఎలా ఆదరించారో ఇప్పుడు కూడా నెక్స్ట్ మిమ్మల్ని నవ్వించడానికి కాస్త కొన్ని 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 చిన్న చిన్నవి ఇంట్లో ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా ఇలా చికెన్ కర్రీ చేసుకునేవి కానీ షార్ట్సే కానీ వీడియోలే కానీ మిమ్మల్ని నవ్వించడానికి కొన్ని కొన్ని వీడియోలు కూడా చేద్దామని ఇక ప్రిపేర్ అయిపోయాము. ఎందుకంటే ఇందులో నుంచి డబ్బులు వస్తాయా రావని చెప్పేసి ఒక సందిగ్ధంలో మేము ఉన్నాము. కానీ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల, మీరు వీడియోలు చూడడం వల్లే మాకు ఆ మా మనీ అనేది మాకు వచ్చింది.
ఆ ఫ్రెండ్స్, మీరు మీరందరూ మా వీడియోలని చూసి ఇంకా ముందుంచి నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, మరి ఏం మాట్లాడాలో ఆ సంతోషంలో కాస్త ఇవన్నీ తెప్పించేసుకున్నాము. ఇక రేపు ఏంటంటే ఒక బియ్యపు మూట కూడా తెచ్చుకోవాలి. మేము మాకు రైస్ అయిపోయినాయి, రైస్ కూడా తెచ్చేసుకుంటాను. ప్రస్తుతానికి వీటి వరకు ఈ రోజుకి ఖర్చు పెట్టాను. ఆ డబ్బులు కూడా మీకు విషయం చెప్పేశాను. అంతేగా, అంతే అంతే. ఆ ఒక పదహారు పండ్లు కొనుక్కోవచ్చు, ఐదు వందల రూపాయలు చొప్పున ఒక చిన్న పండు కూడా కొనుక్కోవచ్చు. అలా వచ్చినాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు మా కంటెంట్ మా వీడియో చూసి ఈ ఈ వచ్చిన శుభ సందర్భంలో మీదేదో చిన్న బిర్యానీ చేసుకొని ఈ మధ్యాహ్నానికి మేము లైన్లోకి వెళ్ళిపోతాము. మరి మీరు మా వీడియో చూసి మాకు మంచి కామెంట్ ఇస్తారని చెప్పి, మంచి రిప్లై ఇస్తారని చెప్పేసి మీ అభిప్రాయం మాకు తెలపండి. మరి మాకు వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ కూడా ఏమైనా చెప్తారంటారా, చెప్పరంటారా, మీ ఇష్టం. మిమ్మల్ని మీ అందరికి కూడా శుభాకాంక్షలు అండి. మాకు కూడా మీరు ఏమైనా శుభాకాంక్షలు ఇస్తే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో ఇక మనం మంచి వీడియో మంచి మంచి వీడియోలు చేసుకుంటూ పని ఉన్న వీడియోలు చేస్తాం, ఇంట్లో వీడియోలు చేసుకుందాము. కాస్త మిమ్మల్ని నవ్వించడానికి ఇక నుంచి కొంచెం ఇంకా నేను కష్టపడడానికి ట్రై చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా సరే మా మమ్మల్ని మా మేము మాట్లాడిన మాటల్లో ఏమన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించి మీ పెద్ద మనసుతో మా వీడియోలు చూస్తూ ఉంటారని చెప్పేసి మా అభిలాష, మా కోరిక. మీరు మమ్మల్ని చూస్తూ ఉండండి. మేము మీకు మంచి వీడియోలు చేసి పనుల గురించి, ఇంట్లో వాళ్ళ గురించి, ఈ చిన్న చిన్న అన్ని విషయాలు మీకు ఇక నుంచి అన్ని వీడియోలు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి మేము రెడీ అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఈ రోజుకి ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల మాకు కొంత డబ్బులు వచ్చినాయి, నాకు సంతోషంగా ఉంది. ఏదన్నా మనం కష్టపడింది ఏది రాదండి, మనం కష్టపడాలి. రాదు రాదు రాదని ఏది అనుకోకూడదు. మనం ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా చేయండి. మీరు ఏదైనా వీడియోలు చేయాలనుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం లేకోకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి. ఓకేనా friends, bye. Thank you, thank you for watching, thank you. Next మంచి కంటెంట్తో మీ ముందుంటా, మీ వెంకట్రావు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.